ఇప్పుడు ఏంటండి అక్కడ పెట్టారు దేవుడి దగ్గర?
సాక కంచాలకి పప్పు, అన్నం.
అంటే పెళ్లి కూతురు దగ్గర తీసుకెళ్తారా?
పెళ్లి కూతురు దగ్గర కాదు, పాలోళ్ళకి ఇస్తారు ఆ కంచాలు.
పాలేరు.
వాళ్ళు పాలోళ్ళకి కంచాలు, రెండు కంచాలు వెళ్తాయి. ఒక కంచం ఇక్కడ ఉండిపోద్ది, ఒక కంచం అక్కడ ఉండిపోద్ది. ఆ కంచం, ఈ రెండు కంచాలు వెళ్తాయి.
ఓహో, కంచం అంటే ఇది
ఇది సాకంచం పాలోళ్ళకి వెళ్తుంది. ఇది, అది పాలోళ్ళకి వెళ్తుంది. ఇది మూల.
పాలేళ్ళ?
వాళ్ళ ఇంటి పేరు.
Okay, okay, okay.
అన్నదమ్ములని చెప్పండి.
ఓకే, అంటే
మా మామయ్య గారి తరపున ఏడుగురు అన్నదమ్ములు, వాళ్ళకి సాకంచాలు ఇస్తారు. పెళ్లిలోని అందరం కలిపి పంచుకొని తింటాం అన్నమాట. అది పురాతన కాలం నుంచి వచ్చిన ఆచారం.
ఓకే.
దాన్ని సాకంచం.
సాక కంచం. ఓకే. అయితే వాళ్ళు తింటారు అక్కడ, అంటే అమ్మాయి తరపు
తింటారు. తెలపిండి, ములమాకు, చోడుపిండితో రాగి జావతోటి సరుపులు, వంకాయ, తెలపిండి కూర, పప్పు, అన్నము, వంకాయ, బంగాళాదుంప, సాంబారు.
ఓకే.
ఇవన్నీ కలిపి వాళ్ళకి లగ్నం అప్పుడు సాకంచాలని ఉంటాయి.
ఆ ఇంట్లో అందరూ
తలంబ్రాలు బియ్యం పోస్తాం కదా, అందులో వేసి వాళ్ళకి పనిపిస్తే అవి తీసుకొని ఆ గిన్నెలు ఇచ్చి వాళ్ళు ఎంతమంది ఫ్యామిలీలు ఉన్నారో కొద్ది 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 తింటారు. దాన్ని సాకంచాలు అంటారు.
Okay, thank you jug and వదిన గారు.